Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే boiler chicken. First of all క్లీన్గా కడుక్కొని 2 స్పూన్స్ ఉప్పు, ఒక పెద్ద గంటతో కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, అలాగే పసుపు ఒక చిటికెడు అంతా గరం మసాలా పౌడర్ వేసి కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని కలుపుతున్నాను. వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకొని గ్యాస్ ఆన్ చేసి బౌల్ పెట్టేసి ఒక నా దగ్గర ఉన్న పావుతో నేను దాని నిండా ఆయిల్ వేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది చికెన్ కర్రీలకు. సో ఆయిల్ వేసాక 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, సాజీరా ఆయిల్ వేడయ్యాక వేస్తాను చూడండి. సో అవి కొంచెం వేగాక నేను 2 పచ్చిమిర్చిని పెద్దగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకొని అందులో వేసేసాను 2 కలిపేసి. మామూలుగా ఆనియన్ మిక్సీ బట్టి కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. నేను ఇలా వేసాను. ఎలా వేసినా టేస్ట్ బాగానే ఉంటుంది. చికెన్ కర్రీ చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇవి కొంచెం వేగాక కొంచెం కొత్తిమీర కూడా వేసినాం, మళ్ళీ లాస్ట్లో కూడా వేసుకోవాలి. అది కూడా కొత్తిమీర కూడా కొంచెం వేగాక నేను ఒక స్పూన్లో హాఫ్ వరకు పసుపు వేస్తున్నా. చికెన్లో కూడా వేసాను, ఇందులో కూడా వేస్తున్నాను. ఇది బ్యాచిలర్స్ కానీ ఫాస్ట్గా కావాలనుకునే వాళ్ళకి కానీ త్వరగా అయిపోతుంది చికెన్ కర్రీ. కలుపుతూ ఉండాలి. నేను ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నా. తర్వాత నేను మ్యాగ్నేట్ చేసిన చికెన్ ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసిన చికెన్ని ఇందులో వేసేసాను. వేసేసి కలపాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. చూడండి, కలిపాక ఒక 10 మినిట్స్ మూత పెట్టేసుకోండి. నేను కలిపిన చికెన్ దాంట్లో అందులోనే ఒక బౌల్లో వాటర్ పోసి అందులో పైన పెట్టాను. పైన ఎందుకు పెట్టాను అంటే చికెన్ మాడకుండా. 10 మినిట్స్ తర్వాత చూడండి, చికెన్ గ్రేవీ టైప్ అయింది కదా. ఇలా అయిన తర్వాత 10 మినిట్స్లో కూడా మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. తర్వాత మనం ముక్కలు మునిగేలాగా వాటర్ వేసుకోండి. మీకు ఎంత గ్రేవీ కావాలో అంత వేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ పోసుకున్నా గ్రేవీ పల్చగా అయిపోతుంది. సో నేను వీడియోలో చూపించిన విధంగా వాటర్ వేసుకోండి.
ఇదంతా మీడియం ఫ్లేమ్లో మళ్ళీ మూత పెట్టేస్తున్నా. మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అలానే ఉంచాను. మధ్య మధ్యలో అడుగంటకుండా చూసుకోవాలి.
అన్ని.
10 మినిట్స్ తర్వాత చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యే టైంకి మనం మూత తీసేసి ధనియా పౌడర్ ఫైనల్గా వేసేసుకోవాలి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని మహా అయితే ఏముంది, మీ ఎంకరేజ్మెంట్ ఉందని ఉత్సాహంతో మరికొన్ని మంచి వీడియోస్ పెడతాను. అంతే, కొత్తిమీర వేసేసుకున్నాను. Recipe ready. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.